హలో అండి, పెసరపప్పు అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చే బ్రేక్ఫాస్ట్ పెసరట్టు. పెసరట్టే కాదండి, ఈ గుంత పొంగనాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల పెసల్ని యాడ్ చేసుకోవాలి. వాటర్తో మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఫుల్గా వాటర్ వేసుకొని ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానిపోయిన పెసల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర, తగినంత వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ సుజీని కూడా వేసుకొని మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తోని మంచిగా విస్క్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పప్పు బాగా గుల్లగా తయారవుతుంది. ఎటువంటి బేకింగ్ సోడాని యూస్ చేయకుండానే గుంత పొంగనాలు ప్లఫీగా అండ్ టేస్టీగా వస్తాయి. అంతేనండి. నెక్స్ట్ సింపుల్గా మనము గుంత పొంగనాలు ప్యాన్ వేసుకొని ఆయిల్ వేసుకున్నాక రెండు సైడ్లు కూడా రోస్ట్గా కాల్చుకుంటే అంతేనండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. మంచి చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.